నాకు సంగీతంలోనే కాదు, నాట్యంలోనూ, దాదాపు లలిత కళలన్నింటిలోనూ ప్రవేశమే కాదు, ప్రావీణ్యం కలిగి సర్టిఫికేట్ల నుండి జాతీయ ప్రదర్శనలు, జాతీయ కళారూపాల ప్రదర్శనలన్నీ కూడా చేసిన వాడిని. నాకు అత్యంత ఇష్టమైన వ్యాపకము, ప్రాణము సాహిత్యం, తెలుగు సాహిత్యం. నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చదివాను, ఎంఏ తెలుగు చేశాను, లెక్చరర్గా చేశాను, ఎన్నో వృత్తులు చేశాను, R&D డిపార్ట్మెంట్లో సైంటిస్ట్గా కూడా చేశాను తొలినాళ్లలో ఎంఎస్సి పూర్తయిపోయిన వెంటనే. అయితే దేంట్లోనూ నాకు ఇమడలేకపోయినాను. నాకంటూ నేను సపరేటు సామ్రాజ్యం ఏర్పరచుకోవాలనే తెలుగు సాహిత్యంలోకి వచ్చాను. సాహిత్యం ద్వారా పత్రిక నడిపాను, జయంతి అనే పత్రిక నడిపాను. ఎంత నడిపినా పత్రిక జీవితకాలము ఒక మంత్లీ మాసపత్రిక అయితే ఒక నెలంతా కష్టపడితే పత్రిక వచ్చేసరికి ఆ నెల అయిపోతుంది, అది దాని జీవితకాలం అయిపోయింది, అది పాతదే అయిపోతుంది. ఆ తర్వాత తెలుసుకొని జయంతి పత్రికని జయంతి పబ్లికేషన్స్గా మార్చి పుస్తకాలను ప్రచురిస్తూ ఒక పుస్తకం జీవితకాలం 100 సంవత్సరాలని నేను భావిస్తున్నాను. అలా ఎక్కువ జీవితకాలం ఉండే సాహిత్యాన్ని తెలుగు సాహిత్యంలో నా వంతుగా అందించాలనుకున్న దాంతో అన్న ఆశయంతో చేశాను. చాలా ప్రయోగాలు చేశాను. 25 సంవత్సరాలు పూర్తయింది నా జయంతి పబ్లికేషన్స్కి. ఇప్పుడున్న లబ్ధ ప్రతిష్ఠులైన రచయితల దగ్గర నుంచి వర్ధమాన రచయితల వరకు దాదాపు అందరి పుస్తకాలని నా పబ్లికేషన్స్ వెలువరించాను. 100 గ్రంథాలు రాస్తే పేరు పక్కన శతాధిక గ్రంథకర్త అన్న బిరుదు తగిలించుకొని ఉన్న వాళ్ళని చూశాను. ఇప్పుడు కనబడుతున్నారు చాలా ఆహ్వాన పత్రికల్లో. అలా నేను నాకు తెలియదు ఇలా చేసుకోవాలని. అలాగైతే నేను రాసుకోవాల్సిన నాకు చాలా ఉన్నాయి, అవి రాసుకోవడం కాదు. ఎస్వి కృష్ణ చాలు నా పేరు అనుకుంటాను నేను. నా పేరు పక్కన నా డిగ్రీ కూడా రాసుకోను నేను. అలా రాసుకో తెలిస్తే చతుర్శతాధిక గ్రంథాల ప్రచురణకర్త అని వేసుకోవాలి. దాదాపు 460 పుస్తకాలు పైగా వేశాను, 500కి దగ్గర కాబోతున్నాను. నా పేరు చాలు అనుకుంటాను, అదే బ్రాండ్ అనుకుంటాను నేను. ఇది ఒక్క ఇక రచయితగా ఒక్క ఆత్మకథ, అది నాదే రాసుకోవాలనుకుంటే మొట్టమొదట నేను నా నుంచే మొదలు పెట్టాలనుకుంటా, ఏదైనా ఏ కొత్త ప్రయోగమైనా సరే. కాబట్టి ఒక్క ఆత్మకథ తప్ప మిగతా అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేశాను, అన్ని ప్రక్రియల్లోనూ బహుమతులు సాధించాను. నా కథలు వ్యాసాలు మిగతా ఎన్నో నాకే గుర్తులేదు. ఇవి తమిళంలోకి, కన్నడలోకి వెళ్ళాయి. నేను ప్రచురించిన పుస్తకాలకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చాయి. మన జొన్నవిత్తుల గారి ప్రాణమిత్రులైన టిఎస్సి కృష్ణమూర్తి గారు రాసిన కొత్త బంగారులకు తెలుగు యూనివర్సిటీ ఉత్తమ గ్రంథంగా, ఉత్తమ నవలగా ఎంపికైన గ్రంథాన్ని కూడా నేనే ప్రచురించాను. అలా ఎక్కడ చూసినా నా పుస్తకాలే ఉంటాయని చాలా ఆనందంగా ఉంది, చాలా గొప్పగా ఉంది. అలాగా ప్రచురణకర్తగాను రచయితగాను కొనసాగుతాను. ఇంతటి నేపథ్యం కలిగినా కానీ ఒక చిన్న విద్యార్థిగా ముల్కనూరులో వచ్చినప్పుడు, ఇక్కడ వాతావరణం చూసినప్పుడు ఎంత రచయితగా, ప్రచురణకర్తగా పక్కన పెడితే రచయితకి ఎంత ప్రేరేపితమయ్యాను అంటే, ఎంత తృప్తిగా ఫీల్ అయినాను అంటే, ప్రతి సంవత్సరం ఏదైనా కథ రాస్తే ఒక అద్భుతమైన కథ అని అనుకుంటే దాన్ని ఎప్పుడు స్పార్క్ వచ్చినప్పుడు, ఎప్పుడు రాసినప్పుడు ఆ దాన్ని ముల్కనూరు కథల పోటీ వాళ్ళ ప్రకటన వచ్చినప్పుడు దానికోసం పంపించాలి, అక్కడికే పంపించాలన్న దాంతో దాచిపెట్టుకుంటూ పంపిస్తున్న కథలు ఉన్నాయి. అంత అద్భుతంగా మొట్టమొదటి నేను 3 ఏళ్ల క్రితం 2022లో పోటీలో పాల్గొన్నాను. అంతకుముందు పాల్గొనలేదు. అందులో వచ్చిన తర్వాత ఇలాగా రచయితల బహుమతి ప్రదాన సభకి రవీంద్ర భారతిలో ఏర్పాటు చేశారు. తెలుగు విశ్వవిద్యాలయంలో బహుమతి ప్రదానం చేశారు. ఆ సభకు హాజరైన తర్వాత ఎంతగా ప్రేరేపితమయ్యాను, ఎంతగా ప్రభావితమైనాను అని అంటే అప్పటి నుంచి ఖచ్చితంగా ముల్కనూరు కథల పోటీకి తప్పనిసరిగా పంపించాలి ఎటువంటి పరిస్థితుల్లోనైనా. అలాగే అనుకున్న అప్పటి నుంచి పంపిస్తున్నాను. ప్రతి ఏటా వరుసగా నా కథ ఎంపిక అవుతూ ఇది మూడోసారి, ఇది హ్యాట్రిక్గా సాధించానని చెప్పి చాలా గర్వంగా ప్రకటించుకుంటాను కూడా. ఇక ఒక్క కథ ఏడా చెప్పినట్టుగానే ఒక కథ రాసినట్టుగా ఇంకో కథ రాయటం సాధారణంగా నాకు వ్యక్తిగతంగా నచ్చదు. ఒక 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 హాస్యం తీసుకుంటే, ఒక థ్రిల్లర్ తీసుకుంటే, ఒక క్రైమ్ తీసుకుంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేరువేరుగా విభిన్నంగా రాయటం అలవాటు. అటువంటిది ముల్కనూరులో వరుసగా 3 సంవత్సరాలు ఒకే ఒక్క అంశం తీసుకొని కథలు రాస్తున్నాను. మూడోసారి కూడా నేను సాధించినందుకు అది చాలా గొప్పగా అనుకుంటాను నేను. ఇద్దరు వ్యక్తులు, నా కథాంశం అన్నీ కూడా ఏదైనా సరే సామాజిక వస్తువుని బట్టే కథలు ఎంపిక చేస్తున్నాను. నేను గమనించిన, నాకు తెలిసిన వ్యక్తిగత అభిప్రాయం ఇది. వస్తువు, ఆ కథను ఎలా ప్రజెంట్ చేశారనేది కాకుండా వస్తువు ఎలా తీసుకున్నారు, సామాజికంగా అత్యంత విశాల పరిధి కలిగిన వస్తువు తీసుకున్న దాన్ని కథని ఎంపిక చేస్తున్నారు. కానీ ప్రేమ, నేను తీసుకుంది కేవలం ప్రేమ, కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉండే చిన్న పాయింట్, ఆ పాయింట్తో ఇప్పటివరకు నేను సక్సెస్ అవుతున్నాను. ఇది గొప్ప విజయంగా భావిస్తున్నాను నేను. నా మొట్టమొదటి కథ గుండెచాటు జ్ఞాపకం. రెండే మాటలు చెప్తాను. ఎప్పుడో చిన్నప్పుడు 8వ క్లాస్లో ఒక ఊరు నుంచి వెళ్ళిపోయినా గుర్తుండే ఉంటుంది ఆయన. ఆ కథ చదివిన ప్రతి వాళ్ళు కూడా ఇప్పటికీ శారద లేదా, శారద లేదా, శారద లేదా అని, శారద కథ కదా అని అంటారు. శారద శారద.
సో శారద ఎప్పుడు కనబడదు, అసలు లాస్ట్ కూడా కనబడదు శారద. అది గుండె చాటు. రెండవది అంతర్నేత్రం, దాదాపు మొన్న మార్చి ఏప్రిల్లో ప్రచురితమైంది. ఇద్దరు రైలు ప్రయాణంలో పరిచయమైన వాళ్ళు, వాళ్ళ మధ్యన ఒక జీవితకాలం అంతా చూపించాను 1500 పదాల్లో అది. ఆ తర్వాత ఇప్పుడు చెలియలి కట్టనది ఇప్పటి కథ గురించి క్లుప్తంగా చెప్పాలి అంటే ఇది కూడా ప్రేమ కథే. ఈ రోజుల్లో బాగా చదువుకొని ఉద్యోగం చేస్తున్న స్త్రీలు ఎలాంటి మెటీరియలిస్టిక్గా ఉంటున్నారు అనేది చూపిస్తూ, పరిచయాన్ని ప్రేమను కానీ ఎలాగా చాలా చాలా చులకనగా తీసేస్తూ అవసరానికి అనుగుణంగా ఎలా చేస్తున్నారు అదొకటి. దానికి బ్యాలెన్స్డ్గా ఇంకో పాత్ర, ఏమాత్రం చదువుకొని ఒక పల్లెటూరు అమ్మాయి ఎంతటి సంస్కారవంతంతో భర్తని ప్రేమని ఎలా పొందుతుందో, అన్య మనస్కుడై పెళ్లి చేసుకుంటాడు ఆమెని. అలాంటి భర్తని తన సంస్కారంతో తన నడవడికతో ప్రభావితం చేసి అతడి ప్రేమను పొందుతుంది. ఈ రెండు పాత్రల్ని చూపించాలనేది నా తాపత్రయం. అది సక్సెస్ఫుల్గా చేసినందుకు. కానీ రెండు పాత్రల్ని బ్యాలెన్స్డ్గా, ఒక అమ్మాయి ఎలా ఉంది, చదువుకున్న మెటీరియలిస్ట్గా ఉన్న అమ్మాయి ఎలా ఉంది, ఒక పల్లెటూరు ఏమాత్రం చదువు లేకున్నా సరే ప్రేమతో తనను ప్రేమించని భర్త ప్రేమను ఎలా పొందగలిగింది, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి ఆ బ్యాలెన్సింగ్ చూసే సెలెక్ట్ చేశారని ఎంపిక చేశారని నేను అనుకున్నాను.